నమస్తే అండి.
నమస్తే.
chandrababu నాయుడు గారు అమరావతిలో సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్కి సంబంధించి ఇప్పటికే ఒక ప్రకటన కూడా ఇచ్చారు. అమరావతికి 16,600 పైచిలుకు ఎకరాల భూమి అవసరం, దానికి రైతులందరూ సహకరించాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు ambati rambabu కానీ వైసీపీ నాయకులు కానీ ఇప్పటికే 30,000 ఎకరాలు తీసుకున్నారు, ఇంకా ల్యాండ్ ఎందుకు, chandrababu నాయుడు బినామీలకి దోచిపెట్టడానికే రైతుల దగ్గర నుంచి ల్యాండ్స్ తీసుకుంటున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏంటి, ఎలా చూస్తారు రెండు అంశాలని?
ప్రపంచంలో మొట్టమొదటగా రైతులు ల్యాండ్ పూలింగ్ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ప్రపంచంలో నెంబర్ 1లో ఉంది. ఎందుకనంటే ఏ రైతు ప్రజలకి తనకి తల్లిలాగా చూసుకునే భూమిని ఎవరికి ఇవ్వరు. కానీ ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం రాజధానిలో అమరావతిలో రాజధాని కడతారని chandrababu గారు చెప్పగానే కొందరు ఎవరైనా తెలియక కొంచెం వెనకాడినా కానీ 3 వంతుల మంది రైతులు ముందుకొచ్చి వాళ్ళ పిల్లల భవిష్యత్తును వాళ్ళు ఊహించుకున్నారు. రాజధాని ఇక్కడ కడితే అనేక రకాలైన పరిశ్రమలు వస్తాయి, మా పిల్లలు విదేశాల్లో అక్కడికి ఇక్కడికి వెళ్ళి మా కళ్ళెదురుగుండా లేకుండా మేము చాలా అవస్థలు పడుతున్నాం పిల్లల్ని చూసుకోవడానికి లేకుండా. అలాంటిది ఈ రకంగా పరిశ్రమలు మనకి అధికంగా వస్తే పిల్లలు ఇక్కడే చేసుకుంటారనే ఉద్దేశంతో, అదీ కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకి రాజధాని లేదు. ఆ రోజు chandrababu గారు బస్సులో కూర్చుని మనకి పరిపాలన సాగించారు. ఒక ముఖ్యమంత్రి ఎలాంటి పరిశ్రమ చేస్తే ఏమి సాధించగలడో సైబరాబాద్ని చూసిన ప్రజలందరికీ గుర్తింపే. ఎందుకంటే రాళ్లల్లో రప్పల్లో ఒక సైబరాబాద్ని నిర్మించి ఇవాళ నెంబర్ 1 సిటీగా హైదరాబాద్ వెలుగుందంటే అది chandrababu ఖ్యాతి. అలాంటి ఖ్యాతి గల ముఖ్యమంత్రి మనకు వచ్చినప్పుడు అన్నిటికంటే కూడా అగ్రస్థానంలో ప్రపంచంలో మన రాష్ట్రాన్ని నిలబెడతారనే ఉద్దేశంతో రైతులందరూ విజ్ఞతతో ఆ రోజు ల్యాండ్ పూలింగ్కి 30,000 ఎకరాలు భూమి ఇచ్చారు. దానిని ఎవరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తర్వాత వచ్చిన తరాలు కూడా ఎవ్వరూ ఆ రైతుల్ని, ఆ రైతులు చేసిన త్యాగాల్ని మర్చిపోకూడదు, మర్చిపోరు కూడా. ఎందుకనంటే ఎవరండి మనం ఒక నివసిస్తున్న ఒక ఇంట్లో నుంచి ఒక్క గజం పక్కవాడు గోడ కడితే దాన్ని తీసేసే వరకు నిద్రపోం మనం, ఆ గజం మాది పోయిందని. మరి అన్ని వేల ఎకరాలు భూములు అంత స్వచ్ఛందంగా ఇచ్చారంటే వాళ్ళ త్యాగం వెలలేనిది. ముందుగా వాళ్ళందరికీ మేము పాదాభివందనం. ఎందుకనంటే ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం అంతమంది ఆలోచించారు. సరే, ఆనాడు ఆ రోజు ఆ రకంగా 30,000 ఎకరాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు, ఏమండి ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నామంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప మాట మాట్లాడారు. ఈ 30,000 ఎకరాలు కూడా సరిపోదు రాజధానికి, ఇంకా అయినా భూమి కావాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇంకా మళ్ళీ ఈయనకి ధనదాహం వచ్చింది, వాళ్ళకి వీళ్ళకి కట్టబెట్టడం కోసం భూమి తీసుకుంటున్నారని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడిన మాటలు ప్రజలు వింటూనే ఉంటారు, మర్చిపోరు. అది మీరు మర్చిపోయారేమో. ఇంకా భూమి కావాలని చెప్పిన మీరు ఇవాళ మళ్ళీ భూమి అడుగుతా అంటే అసలుకి రాజధాని ఇక్కడ కట్టడం అనేది సముచితం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మళ్ళీ ఆ భూమి గురించి అదేదో వ్యాఖ్యానించడం అనేది చాలా వింతగా ఉంది. ఇవాళ మళ్ళీ రెండోసారి chandrababu గారు ల్యాండ్ పూలింగ్కి ల్యాండ్ అడుగుతున్నారని అంటే రైతులు వ్యతిరేకించిన మాట వాస్తవమే. ఎందుకంటే నిన్నగాక మొన్న 30,000 ఎకరాలు ఇచ్చాము, దాన్ని కూడా ఒక ప్రతిపాదన సరిగ్గా లేకుండా మాకు ఇది కల్పించలేదని చెప్తే మొన్న సిఆర్డిఏలో వాళ్ళందరికీ మీ అందరికీ ఇలా జరుగుతుందని చెప్పి chandrababu గారు వాళ్ళందరినీ మీటింగ్ పెట్టి మాట్లాడినాక రైతులందరూ ఆనందపడ్డారు. నిన్నగాక మొన్న రైతులందరూ సమావేశమయ్యి, సార్ మేము ఇంకా భూమి ఇవ్వలేమండి రెండోసారి పూలింగ్ కంటే, వాళ్ళకి chandrababu గారు ఒకే ఒక్క గంట మీటింగ్ పెట్టి రైతులందరినీ సమావేశపరిచి వాళ్ళకి చెప్పిన ఒకే ఒక్క విషయం, భూముల్ని ఎంత ఇస్తే మీరు ఏ విధంగా ఎంత గొప్పగా ఎదుగుతారో, కోకాపేటలో ఎకరం భూమి 153 కోట్లు పలికింది. ఎందుకని? అది రాజధానిగా అభివృద్ధి చెందితే దాంట్లో ఉన్న మిగిలిన భూమికి అంత ధర పలుకుతుంది. ఇవాళ మీరు మామూలు సామాన్యులుగా ఉన్నారు, మీ భూమిని కొంత ఇచ్చినట్లయితే దానికంటే తలదన్నే రాజధాని మనదయ్యి మీ భూములన్నీ కూడా మంచి ధర పలుకుతాయని chandrababu గారు చెప్పిన ఒక చిన్న మాటకి రైతులందరూ సార్ మీరు చెప్పిన దాంతో మేము ఏకీభవిస్తున్నామని అందరూ ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించారు. అట్లాంటి ఘనత chandrababu గారికి ఉంది. రెండోసారి ల్యాండ్ పూలింగ్ ఇస్తే ఈయన గారు చెప్తారు ఆయన chandrababu బినామీ. ఎవరు chandrababu బినామీలు? chandrababu కి ఏం అవసరం, ఏం చేసుకుంటాడు? ఆయనకి, ఆయన కొడుక్కి, ఆయన భార్యకి ఆయనకున్న ఆస్తి ఆ ఒకే ఒక్క మనవడ తినడానికి లేదని ఈయన ఆక్రమించుకుంటాడా? దేనికోసం? ఈ రాష్ట్ర ప్రజల కోసం. ఈ రాష్ట్రానికి మంచి రాజధాని నిర్మిస్తే అందులో ప్రజలందరూ సుఖవంతమైన జీవితం గడుపుతారనే తపనతో 70 సంవత్సరాలు 70 ప్లస్లో ఉన్న chandrababu గారు పనిచేస్తాంటే నీకు 49 50 సంవత్సరాలు వచ్చినాయి, నువ్వు వంగలేవు, నడవలేవు, నువ్వు రోడ్డు మీద వెళ్ళాలంటే ఇక్కడి నుంచి నువ్వు అమరావతికి వెళ్ళాలంటే హెలికాప్టర్ కావాలి నీకు. కానీ chandrababu గారు మొన్న వరదల్లో, తుఫాన్లో, ఆ వరద నీళ్ళల్లో నడుచుకుంటా వెళ్ళాడు. ఆయన వయసుకి నీ వయసుకి నువ్వు ఆయన గురించి మాట్లాడే అర్హత ఉందా జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే మేడం, ముఖ్యంగా ఇప్పటికే అమరావతికి సంబంధించి అసైన్ ల్యాండ్స్ కానీ రైతులు ల్యాండ్ పూలింగ్లు ఇచ్చిన ల్యాండ్స్ కానీ చూస్తే దాదాపు 50,000 ఎకరాలు ఉంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా 16,000 పైచిలుకు ఎకరాలు తీసుకుంటూ ఉన్నారు. అంటే దగ్గర దగ్గరగా చూస్తే 70,000 ఎకరాలు. ఒక రాజధాని నిర్మించడానికి ఇంత భూమి అవసరమా అని చెప్పేసి పెద్ద ఎత్తున క్వశ్చన్స్ వస్తున్న తరుణంలో దీన్ని ఎలా చూస్తారు అసలు?
దాన్ని మనం భూమి ఇచ్చిన భూమి తీసుకోవడం అనేది ఎక్కువ. భూమి లేకపోతే మనకి వ్యవసాయ ఆధారిత భూమి అది, మనకు అనేక రకాలైన పంటలు ఆ ప్రదేశాల నుంచి చాలా వచ్చాయి. ఇవాళ భూమి పోవడం వలన ఏమవుతుందంటే మనకి వచ్చే ఈ పంటలు కానీ అది వ్యవసాయ పరంగా మనకి కొంత చిక్కులు వచ్చే మాట వాస్తవమే. కానీ అక్కడ ఉన్న రైతులు 5 సంవత్సరాల పాటు ఎంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని వేధించి రాజధాని లేదని చెప్పే మాటతో వాళ్ళు చికాకు పడిపోయి ఉన్నారు. అంటే ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు మనకి అభివృద్ధి చేస్తున్నారు అని అంటున్నారు. ఆనాడు రాజధానిని గబిక్కున నిర్మించకపోవడం వలన ఆయన వచ్చి 3 రాజధానులు అని అన్నాడు. మళ్ళీ రేపు భవిష్యత్తులో దీనికి ఎలాంటి పరిణామం వస్తుంది, దీనిని ఉన్నదాన్ని రాజధానిగా నిర్మించకపోతే తర్వాత తీసుకున్న భూమిలో నుంచి ఏమి కడతారో ఏం చేస్తారో, మరి ఉన్న భూమినే మనం ఇంకా పూర్తిగా నిర్మాణాలు పూర్తి కాలేని ఇదిలో రైతులు సందిగ్ధంలో పడిపోయారు. కానీ వాళ్ళందరినీ chandrababu గారు సమావేశపరిచి మనం భూమిని దీన్ని చేసుకోవడం వలన పారిశ్రామికంగా ఎదుగుతాం, అనేక రకాలైన పరిశ్రమలు వస్తే మీకు మీ పిల్లలకి అందరికీ కూడా మీరు వ్యవసాయంగా ఆధారపడి జీవిస్తారు. కానీ రేపు పారిశ్రామికంగా ఎదిగితే మీ పిల్లలు మీ ఇంట్లో వాళ్ళు అందరూ పారిశ్రామికంగా ఎదుగుతారు. ఎందుకనంటే మీరు ల్యాండ్ పూలింగ్కి ఇస్తే మీకు అందులో కొంత భాగాన్ని మీకు కేటాయిస్తాం. కాబట్టి మీరందరూ ఈ శ్రమని ఆ రకంగా పొందుతారని చెప్పే సర్దుబాటు చేశారు. అది కొంతవరకు సఫలీకృతమైందని మేము అనుకుంటున్నాం, మేము విన్న దాంట్లో నుంచి.
అంటే ఖచ్చితంగా అమరావతి డెవలప్ అవుతుందని అనుకుంటున్నారా ఈ ల్యాండ్స్ విషయంలో కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే?
తప్పకుండా ఒక్క 2 సంవత్సరాల్లో కనీ విని ఎరుగని రీతిలో ఈ రాజధానిని చూస్తాము. నిన్నగాక మొన్నే chandrababu గారు ఎన్ని శంకుస్థాపనలు చేశారండి.
నిర్మలా సీతారామన్.
ప్రపంచంలో మొట్టమొదటిగా అన్ని శంకుస్థాపనలు చేసిన ఘనత chandrababuకి. ఒకే ఒక్క రోజులో అన్ని ఇప్పుడు మామూలుగా ఒక చాటుకు వెళ్తారు, ప్రధానమంత్రి గారు వెళ్తారు, వాళ్ళు వెళ్తారు, విదేశాల్లో కూడా జరిగితే ఎక్కడో ఒక చాట ఒక శంకుస్థాపన జరుగుతుంది. కానీ ప్రజలందరినీ సమీకరించి అందరికీ దానిని గురించి విశదీకరించి అన్ని శంకుస్థాపనలు చేసిన ఘనత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. ఆయన విజ్ఞతకి, ఆయన పరిజ్ఞానానికి, ఆయనకున్న తెలివితేటలకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దాసోహం, తిరిగే లేదు దాంట్లో. ముఖ్యమంత్రిగా ఆయనే కొనసాగుతారు. వీళ్ళు అనుకున్నట్లు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎగబడుతున్నారని వీళ్ళు అనుకుంటున్నారేమో. 2029లో ముఖ్యమంత్రి పదవి కావాలని జగన్మోహన్ రెడ్డి రఫా రఫా అనుకుంటా చుట్టూ ఉన్న వందిమాగదులు పాట పాడుతున్నారు. మీ పాటలకి, మీ రఫా రఫాలకి ప్రజలు ఎవరో ఇక్కడ మీకు అందుబాటులో ఉండరు. మీకు ఈసారి వచ్చేది 11 నుంచి పోయి 0కు వస్తారు. అది తెలుసుకుని మీ పార్టీని ఇంకా మీరేదో ఉంది మేమేదో మాట్లాడుతున్నాం అనుకుంటున్నారేమో, మీ పార్టీకి అంతిమకాలం దాపురించింది.